ఇది వచ్చేసి మనకు ఒకటి రిక్వెస్టింగ్ లెటర్ రాయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. శ్రీయుత ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారికి, ఆర్థిక శాఖ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, బిఆర్ అంబేద్కర్ సచివాలయం. ఏంటి అంటే ఆర్థిక శాఖ పెండింగ్ బిల్స్, సప్లిమెంటరీ శాలరీస్, గత రెండు సంవత్సరాలుగా ఆర్థిక శాఖ వద్ద నిలిచిపోయినటువంటి బిల్లులు వెంటనే క్లియర్ చేయుట గురించి, పై విషయాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయుల యొక్క supplementary bills, medical reimbursements, T S G L I, G P F, surrender leaves, D A arrears, P R C arrears బిల్లులు ట్రెజరీస్లో ఆమోదం పొందినప్పటికీ పెండింగ్ బిల్స్ ఆర్థిక శాఖ వద్ద క్లియర్ కావడం లేదని చెప్పేసి వెంటనే వాటిని క్లియర్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకోటి కూడా ఉంది. ఇది వచ్చేసి పదోన్నతులు, బదిలీలు పొందినటువంటి ఉపాధ్యాయులకు జూలై, ఆగస్టు నెల వేతనాలు ఇంకా చెల్లించలేదు. వాళ్ళకు ఇట్టి వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇది కూడా రిక్వెస్టింగ్ లెటర్ రాయడం జరిగింది ఎస్టీయూటీఎస్ తరఫున. మరి వేతనాలు ఎప్పుడో పాత బకాయిలు చెల్లించడానికి ఇక్కడ దిక్కులేని పరిస్థితి. ఇంకా వాళ్ళు డిఏలు ఇస్తారని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారో అయితే నాకైతే అర్థం కావడం లేదు. నాకు తెలిసి ఇటీవల రెండు మూడు రోజుల్లో డిఏలు విడుదలవుతాయని చెప్పేసి ఏదో పేపర్ రావడం జరిగింది. ఇదంతా బూటకమే. వాస్తవానికి ఏమన్నా ఉద్యోగులు చేద్దామా అంటే వాళ్ళకు చేయి అయితే రావడం లేదు. మరి ఈ నెలాఖరులో పైన దసరా పండగ కానక వస్తుందా అని చెప్పేసి అయితే ఉద్యోగులు ఎదురు చేస్తూ ఉన్నారు. ఇంకొక టెన్ డేస్లో తెలిపోతుంది అది కూడా. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.